Welcome to Teja T V news. Bandameedigudem గ్రామంలో భోగి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. శాలిగౌరారం మండలం బండమీదిగూడెం గ్రామ పంచాయతీలో భోగి సంక్రాంతి పండుగలను పురస్కరించుకొని గ్రామ సర్పంచ్ అన్నబోయిన పుష్పమ్మ సుధాకర్ మరియు ఉప సర్పంచ్ కప్పల పవిత్ర లింగయ్య ఆధ్వర్యంలో మహిళా మనులచే ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహించారు. ఈ పోటీల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. న్యాయ నిర్ణేతల నిర్ణయానుసారం విజేతలుగా ప్రథమ బహుమతి అన్నబోయిన స్రవంతి, ద్వితీయ బహుమతి బొడ్డు సంధ్య, తృతీయ బహుమతి బుర్రె సముద్ర గెలుచుకున్నారు. మిగిలిన పాల్గొన్న మహిళలకు కన్సల్టేషన్ బహుమతుల్ని సర్పంచ్ చేతుల మీదుగా అందచేయనున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. గ్రామాభివృద్ధికి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, తుంగతుర్తి శాసనసభ్యులు మందుల శామేలు ఆశీస్సులు అండదండలతో అందరూ కలిసి భాగస్వాములై గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా నడిపిద్దామని పిలుపునిచ్చారు. ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలందరికీ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు యానాల వీరారెడ్డి, అన్నెబోయిన కృష్ణవేణి, కిరణ్, సిరిగిరి సైదులు, కప్పల యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గ్రామం బండమీది గూడెంలో ముగ్గుల పోటీలు నిర్మించటం జరిగింది. వచ్చిన అక్కలకు, మా మహిళలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగనే ఎమ్మెల్యే గారికి, ఎంపీ శ్యామల కిరణ్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఏ విధంగానైనా సహాయపడాలని కూడా కోరుకుంటున్నాను.
ఎంపీ గ్రామ అభివృద్ధిలో
అభివృద్ధిలో సహకరించాలని కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా అందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి.
గ్రామంలో నిర్వహించినటువంటి ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళా సోదరులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే మందుల సామేల్ గారు, ఎంపీ చామల కిరణ్ కుమార్ గారికి మా గ్రామ అభివృద్ధికి సహకరించాల్సిందిగా కోరుకుంటూ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. సారిగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇలాగే ప్రతి పండగకి ఏర్పాటు చేసినటువంటి పోటీల్లో కానీ అన్ని అన్ని విధాలు కానీ పాల్గొని విజయవంతం చేసి గ్రామ అభివృద్ధి చేసుకుంటామని, అందరు సోదరులు కానీ సోదరిమణులు కానీ పాల్గొంటామని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు బండమీది గూడెం గ్రామంలో భోగి సందర్భంగా ముగ్గుల పోటీలని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళలకు, మహిళా మనులందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సంక్రాంతి, మకర సంక్రాంతి, కనుము ఈ పండుగల శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకు భగవంతుడు మంచి ఆయురారోగ్యాల్ని, ఐశ్వర్యాల్ని ప్రసాదించాలని భగవంతుని వేడుకుంటూ భగవంతుని వేడుకుంటూ అందరి పండుగని అన్ని కుటుంబాల్లో వెలుగులు నింపాలని తెలియజేస్తూ ఈ బండ మీద గూడెం ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ గ్రామాభివృద్ధికి సహకరిస్తున్న గౌరవ మందుల సామేల్ గారికి, ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి భోగి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
ఇక్కడ కూడా వేసినటువంటి పది ముగ్గులు కూడా అన్ని చాలా బాగున్నాయి. అందులో the best మూడు నేర్చుకోవడం జరిగింది. దయచేసి కూడా ఎవరు అన్యతగా భావించొద్దు, అందరికీ ప్రైజ్లు వస్తాయి. బట్ మీ ప్రతిభను కనబరిచినందుకు కూడా వాళ్ళకి ప్రైజ్లు ఉంటుంది. కాకపోతే కొంచెం తెలుగుదనం ఉట్టిపడే విధంగా అన్ని చూసుకున్నాం. ఫస్ట్ నెంబర్ ఫోర్, సెకండ్ వచ్చేసి ఇది టూ, అది రిప్లేస్మెంట్ ఫైవ్ అన్నది. ఫైవ్ నెంబరు ఎవరండి ఈ number? Number five. Next third five వచ్చేసి సిక్స్, నెంబర్ సిక్స్. వీరికి హృదయపూర్వక ధన్యవాదాలు. మిగతా సెవెన్ మెంబర్స్ కూడా అందరు చక్కగా వేశారు. వీరికి భోగి పండుగ సందర్భంగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంతమంది ఎవరో ఒకరు పూలు పెట్టినా చాలా బాగానే ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా బాధపడద్దు. The best next choice. Thank you అన్న, thank you very much.
Okay, దయచేసి మీ అందరికీ ఈ కార్యక్రమం ఇంతటితోటి ముగించబడుతుంది.